హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. సరే మామయ్య అని కిచెన్ రూమ్లో ట్రైలు పెట్టి బయటికి వచ్చి సీత లోపలికి వచ్చిన ఆదిని, పరశురామ్ని, రామ్ శౌర్యని చూసి షాక్ అయింది. ఆదిని చూడగానే విషయం అర్థమైంది సీతకి, తన బాబాయ్ వందన గారిని పిలిచాడు అని. సీత, ఆ అత్తయ్య, మీ బావ వచ్చాడు, ఇప్పుడు ఇవ్వ అందరికి కాఫీ కాదు జ్యూస్ అని నవ్వుతూ వందన అనగానే సీత భయంగా రామ్ని చూసింది. రామ్ అయితే సీతను కనీసం చూడను కూడా చూడలేదు. కామ్గా తన రూమ్కి వెళ్దామని ముందుకు అడుగు వేశాడు. నాన్న రామ్, ఏంటమ్మా ఫ్రెష్ అయ్యి తొందరగా వచ్చే, మాట్లాడే పనుంది. అయితే ఏం మాట్లాడాలో చెప్పమ్మా, నేను తర్వాత అయినా ఫ్రెష్ అవుతాను. పొద్దున షూటింగ్ చేసి వచ్చావు కదా, చిరాకు ఇరిటేషన్ ఉంటుంది. ఈ టైంలో మా మాటలు వింటే నీకు ఇంకా కోపం వస్తుంది, కానీ ఆలోచించే టైం ఉండదు. అందుకే ఫ్రెష్ అయ్యి రానన్నా. సరే మా అని రామ్ తన రూమ్కి వెళ్ళాడు. అతని వెనక్కి శౌర్య కూడా. రామ్, ఏంట్రా ఆది ఇంకా పరశురాం గారు ఎందుకు వచ్చినట్టు? నాకు మాత్రం ఏం తెలుసు, కిందకి వెళ్తాం కదా అప్పుడు ఇద్దరికీ తెలుస్తుంది. సరే నువ్వు కూడా ఇక్కడే ఫ్రెష్ అవ్వు, ఇంటికి వెళ్తాను, ఎక్స్ట్రా చేయకు, స్నానం చేసి తగులడని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు రామ్. శౌర్య ఆలోచిస్తూ టవల్ తీసుకొని మరో రూమ్కి వెళ్ళాడు. ఏంటి నువ్వు చెప్పేది? గంభీరంగా అడిగాడు ధర్మగారు. అవును మామయ్య, ఆ వందన నన్ను మీ అబ్బాయిని విడతీయడానికి వచ్చింది. విశ్వ నాకు డైవర్స్ ఇస్తాడంట. ఈ వయసులో ఆయనకి వందన కావాల్సి వచ్చిందా? మామయ్య నేనేమైపోవాలి? ఆయనకి నేను ఏం తక్కువ చేశాను? విడాకులు వాడు నీకు ఇస్తానని చెప్పాడా? లేదు మామయ్య, అసలు కింద ఏం జరుగుతుందో తెలుసా? ఆ వందన అయితే ఏకంగా దర్జాగా కుర్చీలో కూర్చుని విశ్వకు సైటు కొడుతుంది. కర్మ, ఈయనంటే మగాడు, అయినా దాని బుద్ధి ఏమైంది? చెట్టంత కొడుకు ఉండగా మొగుడు కావాల్సి వచ్చాడా? విమల, ఏంటా మాటలు? మాటలు కాదు మామయ్య, కింద జరగబోయే దారుణం చెప్తున్నా. ముందు పదండి, మీరు మీ అబ్బాయిని కడిగేయాల్సిందే అని ధర్మగారిని బయటికి తీసుకొచ్చింది. చైర్లో కూర్చున్న వందన ధర్మగారిని చూసి నమస్కారం అండి ఎంతో పలకరింపుగా నవ్వింది. ఆమె ముఖంలో ఎటువంటి కోరిక లేదు. తను అసలు విశ్వ కోసం వచ్చినట్టు కూడా ధర్మగారికి అనిపించలేదు. ఏంటి వందన ఇలా వచ్చావు? ఇచ్చిన మాట మర్చిపోయావా? ఇచ్చిన మాట నేనెలా మర్చిపోతానండి? నేను వచ్చింది రామ్ కోసం కానీ మీ ఆస్తులు అంతస్తులు అలానే మీ అబ్బాయి కోసం అయితే కాదు. ఆ మాటకి ధర్మగారు విమలను చూశారు. విడాకుల కోసం అడగండి మామయ్య, అలాంటి కబుర్లు బాగానే చెప్తుంది మూతి తిప్పుకుంటూ అంది విమల. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? రామ్ కోసం నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? మీ పక్కన ఉండి నక్కి నక్కి చూస్తున్నా విమలని అడగండి. వందన మాటలకి విమల షాక్గా చూసింది. మధ్యలో నేనేం చేశాను? అంతా చేసింది నువ్వే కదా. ఈరోజు నా కొడుకు జీవితం ఇలా ఉందంటే దానికి కారణం నువ్వు కదా. నేనెందుకు కారణమవుతాను? తన్విని చంపింది ప్రసాద్ అని నీకు ముందే తెలుసు. అలానే విశ్వ నేను ప్రేమించుకున్నామని నీకు ముందే తెలుసు. ఆ మూర్ఖుడితో కలిసి నా గురించి పెద్ద ఆయన దగ్గర చెడుగా చెప్పి నన్ను విశ్వని విడదీశారు. అది చాలదన్నట్టు ఆ ప్రసాద్ రామ్ని నా నుంచి దూరం చేశాడు. వందన అందరి ముందు నిజాలు మాట్లాడేసరికి విమలకి కోపంతో పాటు ద్వేషం కూడా పెరిగింది. ఇప్పుడు గతాన్ని ఎందుకు తవ్వుతున్నావు?
తన్వి కోసం నా కొడుకుని బలిపశువు చేసి సీతకిచ్చి పెళ్లి చేశారు కదా! నువ్వు ఆ ప్రసాద్ ఇప్పుడు నా కొడుక్కి ఏమని సమాధానం చెప్తారో చెప్పండి. సమాధానం చెప్పడానికి ఏముంది? ఆ సీత ఏం శాశ్వతం కాదు కదా! నీ కొడుకు జీవితం మీద నీకు అంత బెంగగా ఉంటే ఇంకో పెళ్లి చేయి. అంతేకాని రామ్ వంకతో మా ఇంటి గడప తొక్కి నన్ను మా ఆయన్ని విడదీయాలని చూస్తున్నావా? పౌరుషంగా అడిగింది విమల. వందన నవ్వుతూ చప్పట్లు కొడుతూ, పిచ్చిదానా, ఇప్పుడు నీ జీవితం నేను పెట్టిన భిక్ష. ఆ విషయం మర్చిపోకు. పెళ్లి టైంలోనే నీకోసం ఆ ప్రసాద్ కోసం చెప్పింటే విశ్వం మిమ్మల్ని ఏం చేసేవాడో నీ ఊహకే వదిలేస్తున్నా. కానీ పెద్ద ఆయనకి మాట ఇచ్చాను కాబట్టి ఆ రోజున నా ప్రేమను వదులుకున్నా. ఇప్పుడు నేను రామ్ వంకతో విశ్వకి ఎందుకు దగ్గరవుతా? విడిపోయినప్పుడే మా మధ్యన ఉన్న బంధం పూర్తిగా తెగిపోయింది. మళ్ళీ మళ్ళీ విశ్వాన్ని కావాలని ఎలా అనుకుంటాను? నాకు సిగ్గు శరం ఉన్నాయి. ప్రేమించిన వాడికి ఎప్పుడైతే పెళ్ళైందో అప్పుడే నా ప్రేమను చంపుకున్నా. భార్య ఉండగా నేను తనని కావాలనుకుంటే అది నా మూర్ఖత్వం అవుతుంది కానీ ప్రేమ కాదు. అచ్చ తెలుగులో చెప్పాలంటే నన్ను ఒక బరితెగించిన ఆడది అంటారు. కానీ నేను అలాంటి దాన్ని కాదు. ఒంటరిగా అయినా నా కొడుకుని చూసి బ్రతుకుతాను కానీ నీ జీవితంలో నేను ఎందుకు నిప్పులు పోస్తాను? గంభీరంగా అన్న వందన మాటలకి విమల నోరు మూసేసింది. వందన మాటలకి ఆది సీతను చూశాడు. ఆ టైంలో సీత ఆదిని చూడటం, వాళ్ళిద్దరిని చూసిన పరశురాంకి విపరీతమైన కోపం వచ్చింది. చూడండి ధర్మగారు, నేను నా కొడుకు కోసం వచ్చాను కానీ మీ అబ్బాయి కోసం మాత్రం కాదు. వాణ్ణి నాతో పాటు తీసుకుని వెళ్ళటానికి వచ్చాను. ఈ విషయంలో ఎవరైనా కలుగు చేసుకుంటే మాత్రం ఊరుకునేదే లేదా అంటూ కుండ బద్దలు కొట్టి చెప్పింది వందన. ధర్మగారు ఏం మాట్లాడలేదు. కోపంగా విమల వైపు చూసి తన గదిలోకి వెళ్ళారు. విమల కోపంగా సీతను చూసి పళ్ళు నూరుకుంటూ తన గదిలోకి వెళ్ళినట్టే వెళ్ళి డోర్ జారేసి డోర్ చాటును కుర్చీ చేసుకుని అక్కడే కూర్చుంది. ఏం జరుగుతుందో చూడాలి. అసలు రామ్ కోసం మాట్లాడడానికి వందన ఎందుకు వచ్చినట్టు అనుకుని రెండు చెవులు పెద్దవి చేసుకుని వినటానికి రెడీగా ఉంది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చారు రామ్, శౌర్య. రామ్ను చూసిన సీత గబగబా కిచెన్ రూమ్కి వెళ్తుంటే పరశురాం ఆశ్చర్యంగా చూశాడు. ఒక్క నిమిషం సీత. ఏంటత్తయ్య, ఎందుకు కిచెన్ రూమ్కి? అన్నయ్యకి ఆయనకి జ్యూస్నే కదా, నేను ఇస్తాను, నువ్వు వెళ్ళి నీ వాళ్ళ దగ్గర కూర్చో. వందన మాటలకి సీత షాక్గా చూసింది. ఏంటి అలా చేస్తున్నావు? వెళ్ళి అక్కడ కూర్చో అంటూ పరశురాం వైపు చూపుడు వేలు చూపించి కిచెన్ రూమ్కి వచ్చి రెండు గ్లాసులు జ్యూస్ వేసి రామ్కి శౌర్యకి ఇచ్చింది వందన. కూర్చో రామ్, శౌర్య నువ్వు కూడా అంటూ వందన రామ్ పక్కన కూర్చుంది. చెప్పమ్మా, ఏదో మాట్లాడాలన్నావు. ముందు జ్యూస్ తాగు నాన్న, చల్లబడతావు. లేదంటే నీ మాటల్లో వచ్చే వేడికి ఎవరూ బ్రతకరని వందన అనగానే శౌర్య ఆలోచిస్తూ సీతను చూశాడు. సీత అడుగులో అడుగేసుకుంటూ నేరుగా ఆది పక్కన కూర్చుంది. రామ్ పిడికిలి, పరశురాం పిడికిలి రెండు ఒకేసారి బిగుసుకున్నాయి. రామ్ జ్యూస్ తాగి వందనం చూశాడు. ఆది మనతో మాట్లాడతాడు, కోపం కాకుండా కాస్త శాంతంగా విను సరేనా? సరే అమ్మ చెప్పు అది. కొత్తగా చెప్పేదేముంది రామ్ గారు, నా తప్పు లేదని తెలిసింది కాబట్టి ఇంకా సీత నాతో పాటు తీసుకెళ్తాను. ఏంటి?
అవును, మీరు సీతకి మాట ఇచ్చారు కదా, దగ్గరుండి మా పెళ్లి మీరే చేస్తారని. మాకు పెళ్లి చేయొద్దు కానీ మా బ్రతుకులేవో మమ్మల్ని బ్రతకనిస్తే చాలు. మీ చూపులతోనూ మాటలతోనూ ఇన్ని రోజులు సీతని బాధ పెట్టారు. ఇప్పుడు అన్ని విషయాలు బయటపడ్డాయి కాబట్టి నా మరదల్ని నాతో పాటు పంపించండి. సారాంశం పూర్తి చేశాడు. శౌర్య విశ్వరామ్ని చూశారు. అసలు ఏం చెప్తాడా అని. సీతకైతే చెమటలు పట్టేస్తున్నాయి. ధైర్యం కోసం ఆది చేతిని గట్టిగా పట్టుకుంది. వందన అన్ని గమనిస్తూనే ఉంది. కానీ విశ్వ చెప్పిన మాటలు బట్టి సీత ఆదిని ముందే ప్రేమించిన విషయం గుర్తు చేసుకుని వందన ఏం మాట్లాడలేదు. చెప్పు రామ్, నాకు సమాధానం కావాలి అంటూ విషయాన్ని మరోసారి కదిలించాడు ఆది. పెద్దవారు మీరేమంటారు పరశురాం గారు అని విశ్వగారు అడిగారు. తల తీసే పని చేస్తున్నారు అని ఎలా చెప్పాలి? రాకపోతే చేస్తానంటూ ఆ వెధవ బెదిరించాడు. తీరా వచ్చాక ఇంకేం మాట్లాడతాను అనుకుని నేనేమంటాను, అంతా వాళ్ళ ఇష్టం కదా. ఆది చెప్పాల్సింది చెప్పాను. నిర్ణయం రామ్ది, జీవితం చక్కదిద్దుకునేది సీతది. మధ్యలో నేనేం మాట్లాడినా బాగోదు. చెప్పు రామ్, ఏమంటావు? సీతను ఆదికి ఇచ్చేస్తావా? రామ్ చేతిని గట్టిగా పట్టుకుని అడిగింది వందన. ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాలి కదమ్మా, ఇచ్చేస్తాను నవ్వుతూ అన్నాడు రామ్. ఆ మాటకి అందరూ షాక్గా చూశారు. డోర్ చాటును కుర్చీ వేసుకుంటున్న విమల రెండు కళ్ళు పెద్దవి చేసింది. పెళ్ళాన్ని ప్రేమించిన వాడికి ఇచ్చేస్తానంటున్నాడు ఏంటి? నాకు తెలిసి రామ్ సీతను ప్రేమించాడు కదా, ఇట్టే సింపుల్గా ఎలా ఇచ్చేస్తానంటున్నాడు అనుకుని విమల ఆలోచించింది. ఏంటి మతుండి మాట్లాడుతున్నావా? చిన్నగా అన్నాడు శౌర్య. కానీ రామ్ ఎవరి మాటల్ని చూపుల్ని అస్సలు పట్టించుకోలేదు. పైకి లేచి సీత చేతిని పట్టుకునేసరికి అందరూ ఆశ్చర్యంగా చూశారు. రామ్ గారు భయంతో బిగుసుకుపోయింది సీత. ఎందుకు భయపడుతున్నావు? నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు ఇస్తున్నాను. ఎన్ని రోజులు నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు. నీకు మాట ఇచ్చాను, ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాను. సంతోషపడాలి కానీ ఎందుకు భయపడుతున్నావు సీత? ఏం లేదు, thanks నా ప్రేమను తిరిగి నాకు ఇస్తున్నందుకు. వెళ్ళు మీ బావతో ఇంకా అని నవ్వుతూ వందన పక్కన కూర్చున్నాడు రామ్. సీత ఆనందానికి అవధులు లేవు. ఒకవైపు జరిగేదంతా కల్లా ఉన్నా మరోవైపు రామ్ని చూస్తుంటే భయంగా ఉంది ఆమెకి. సీత వెళ్ళు, లగేజ్ తీసుకొనిరా, ఇప్పుడే వస్తాను బావా అంటూ తన రూమ్కి వచ్చి మార్నింగ్ సర్దుకున్న లగేజ్ తీసుకొని బయటికి వచ్చి విశ్వగారి దగ్గరకు వచ్చింది. నీ విషయంలో రామ్ తప్పుగా ప్రవర్తించాడు. అవన్నీ మర్చిపోయి మాతో కలిసిపోయావు. మమ్మల్ని ఎంతో బాగా చూసుకున్నావు. ఏ కష్టం వచ్చినా నీకు ఒక మామయ్య కాదు, తండ్రిగా నేనున్నానని మాత్రం మర్చిపోకు. Thanks మామయ్య అంటూ విశ్వగారి కాళ్ళకి నమస్కరించి వందన దగ్గరకు వచ్చింది. అతిథిగా వచ్చావు, అతిథిగానే వెళ్ళిపోతున్నావు. నన్ను నా కొడుకుని కలిపావు. ఆ మేల్ని ఎప్పటికీ మర్చిపోలేను. కానీ ఎక్కడున్నా సంతోషంగా ఉండు. సరే అత్తయ్య అని వందన కాళ్ళకి నమస్కరించి శౌర్య దగ్గరకు వచ్చింది. జాగ్రత్త అంటూ సీత తలనిమిరాడు. కానీ శౌర్య మనసులో ఎక్కడలేని కోపం. వెళ్తానన్నయ్య అంటూ రామ్ దగ్గరకు వచ్చింది. కానీ అతనితో మాట్లాడాలంటేనే భయమేసింది. సీత వెళ్దామా? ఆ బావా అంటూ అతని చేతిని పట్టుకుని ముందుకు కదిలింది సీత. ఒక్క నిమిషం సీత. రామ్ మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. అతను మనసు మార్చుకున్నాడేమో అని. వెళ్ళిపోతున్నావు, మరి నాకు ఇవ్వాల్సింది ఎందుకు మర్చిపోతున్నావు? రామ్ మాటలకి ఏం అర్థం కాక చూసింది సీత. నీకు ఇవ్వాల్సిందేంటి, మర్చిపోయావా అంటూ సీత దగ్గరకొచ్చి తన గుండెల మీదున్న పసుపు తాడు చేత్తో పట్టుకొని, ఇది కట్టింది నేనే కదా! మరి ఇంకా ఎందుకు మెడలో ఉంచుకున్నావు? ఇచ్చేయ్. దీంతో నీకు ఇంకా పనిలేదు కదా! రామ్ మాటలకి అందరూ షాక్గా చూశారు. పరశురామ్కైతే తన మేనకోడల మీద విపరీతమైన కోపం వస్తుంది. కానీ ఆది ముఖం చూసి పంటి బిగువున కోపాన్ని అణుచుకున్నాడు. ఇంకా ఉంది.